భగవద్గీత గీతామకరందం 18వ అధ్యాయం 29వ శ్లోకం. బుద్ధేర్భదం ధృతగుణ స్త్రివిధం శృణు ప్రాచ్యమానమశేషణ హృదకివింత ధనంజయ. ఓ అర్జున, బుద్ధి యొక్క ధైర్యం యొక్కయు భేదములు గుణములు బట్టి మూడు విధములుగా వేర్వేరుగా సంపూర్ణముగా చెప్పబడుచున్నది. దానిని నీవు విను. మొట్టమొదటి సాత్విక బుద్ధిని గురించి చెప్పుచున్నాను. ప్రవృత్తం చ నివృత్తం చ కార్యే కార్యే భయాభయే బంధం మోక్షం చ యా వేత్తి బుద్ధి సా పార్థ సాత్వికీ. ఓ అర్జున, ఏది ధర్మమందు ప్రవృత్తిని లేక ప్రవృత్తి మార్గమును కర్మ మార్గములు ధర్మముల నుండి నివృత్తి లేక నివృత్తి మార్గములు సన్యాస మార్గములు చేయుదగువాన్ని చేయగలిగిన దాన్ని భయపడము. ఆ భయము బంధమును మోక్షమును తెలుసుకొన్నచో అట్టి బుద్ధి సాత్వికమైనది అగును. సాత్విక బుద్ధి మంచి చెడుల రెండింటిని గురించి తెలుసుకుంట మంచిది, గ్రహించి చెడును వదిలేయటం. బంధము మోక్షము రెండింటికి తెలిపి కొన్ని బంధములను పరిత్యజించుట మోక్షమును యత్నించము. అదే విధముగా భయమును రూపమును దృశ్య సంసార స్థితిని చూచి దాని ఎడల విరక్తి అభయమగు నిత్యానందం పరమాత్మని ఆశ్రయించి వరించును. సాత్విక బుద్ధియే ఉత్తమమైనది. కాబట్టి అట్టి బుద్ధి తమకు కలదాయని ప్రతివారు యోచించి కొన్ని భగవద్ దృష్టిలో బుద్ధిమంతులై శ్రవించుట ప్రయత్నించవలెను. అట్టి లక్షణములు గల బుద్ధితో ఎంతటి పాండిత్యము లౌకిక ప్రతిజ్ఞ ఉన్నప్పటికీ జనులు బుద్ధి కొరవని వాడే. సాత్విక బుద్ధి ఎట్టిది? ధర్మ ప్రవృత్తిని ప్రకృతి మార్గములు చేయగలిగిన వారు చేయదగిన వారిని భయమును అభయమును బంధమును మోక్షమును చక్కగా తెలుసుకునే బుద్ధియే సాత్విక బుద్ధి. యయా ధర్మమర్మం చాకార్యం చాకార్యమే ఆయథావృత్త జానతి బుద్ధి సపార్థ రాజస. ఓ అర్జున, ఏ బుద్ధి మనుజుడు ధర్మమును అధర్మమును చేయగలిగిన దాన్ని చేయరాని దాన్ని ఉన్నది ఉన్నట్లుగా మరి ఒక పొరపాట్లుగా తెలుసుకొనుచున్నాడు ఆ బుద్ధియే రాజస బుద్ధి. కొందరికి ధర్మాధర్మములు కర్త కర్తవ్యములను శాస్త్రములను బోధించబడిన రీతిలో పెద్దలకు గురువులకు తెలిసిన రీతిలో మరి ఒక విధముగా పొరపాటును గ్రహించుట అట్టి బుద్ధి రాజసమే. దానిని సంస్కరించి సాత్విక బుద్ధి ప్రయత్నమును మార్చుకొనవలెను. రాజస బుద్ధి ఎట్టిది? ధర్మమును అధర్మమును కర్తవ్యమును అకర్తవ్యమును ఉన్నది ఉన్నట్లుగా కాక పొరపాటుగా తెలుసుకుని బుద్ధియే రాజస బుద్ధి. తామస బుద్ధిని తెలుసుకున్నాము.